ఎటువంటి హడావిడి లేకుండా అప్పటికప్పుడు గుమ్మడికాయని ఉడికించే అవసరం లేకుండా చాలా సింపుల్‌గా, ఈజీగా కుక్కర్‌లో అన్నది మనం గుమ్మడికాయ పులుసు చేసేయచ్చండి. నేనైతే ఇక్కడ గుమ్మడికాయలో హాఫ్ భాగాన్ని తీసుకున్నాను. చక్కగా ఇంతలో చింతపండుని ఒక గుప్పెడు కూడా అవసరం లేదండి. మనం ఎంతైతే గుమ్మడికాయని తీసుకుంటామో జస్ట్ దాన్ని బట్టి మనం చింతపండు వీడియోలో చూపిస్తున్నట్టు చింతపండుని తీసుకోవాలి. మనం లోపల ఉన్న లేయర్‌ని ఒకటే తీయాలండి. పైనున్న లేయర్‌ని తీయనవసరం లేదు. ముక్కలు మనకి ఎప్పుడైనా సరే గుమ్మడికాయ అన్నది పులుసు టేస్ట్ రావాలంటే గుమ్మడికాయ కోసినప్పుడే కొబ్బరి ముక్కలా ఉండాలండి. కొంచెం ముక్క అన్నది గట్టిగా ఉంటే మనకి పులుసు అన్నది బావుంటుంది. ముక్క మెత్తగా కానీ ఉన్నట్టయితే మనకి పులుసు ఎంత బాగా చేసినా కూడా టేస్ట్ అన్నది రాదండి. మ్యాక్సిమం ఓ దాంట్లో తొంభై శాతం ముక్క గట్టిగా ఉంటేనే పులుసు అన్నది టేస్ట్ సూపర్ ఉంటుందండి. కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుని, దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని, కొంచెం అరోమా అయితే సూపర్ ఉంటుందండి. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని, కొంచెం ఆవాలు, జీలకర్ర ఒక స్పూను, అలాగే ఎండుమిరపకాయలు మీ స్పైసీనెస్ బట్టి, అలాగే ఒక ఉల్లిపాయ నిలువుగా చీల్చుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి స్పైసీనెస్ బట్టండి, పచ్చిమిరపకాయలన్నా ఎండుమిరపకాయలన్నా. కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయల్ని ఫ్రై అవనివ్వాలి. మనం ఎప్పుడైనా సరే గుమ్మడికాయ పులుసు వండుతున్నప్పుడు మాత్రం మనం గుర్తుపెట్టుకోవాల్సింది మాత్రం గుమ్మడికాయేనండి. మనం ఎంత బాగా చేసినా కూడా పులుసు అన్నది మనకి టేస్ట్ రావాలంటే మనం గుమ్మడికాయ ముక్క కోస్తుంటేనే కొబ్బరి ముక్కలా ఉండాలి. ఎప్పుడైతే గట్టిగా ఉన్నదో పులుసు అన్నది అసలు ముక్క తింటుంటే ఇంకొక ముక్క వేసుకోవాలన్న అంత ఇంకా ముక్కలు ముక్కలే తినేస్తాము, అంత బాగుంటుంది. చక్కగా కడిగేసుకున్న ఈ ముక్కల్ని వేసేసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుని మొత్తం ఈ తాలింపు అంతా కూడా చక్కగా ఈ గుమ్మడికాయలు పట్టేటట్టు ఒకసారి పైకి కిందికి మనం తిప్పాలండి. ఇక్కడ నేను దేవుడి దగ్గర పెట్టిన బెల్లాన్ని తీసుకున్నానండి. మీరు నార్మల్ బెల్లం కూడా తీసుకోవచ్చు. మనం గుమ్మడికాయని బట్టి బెల్లం అన్నది వేసుకోవాలి. చింతపండు కూడా మనం మరీ ఎక్కువ వేసేసుకోని అవసరం లేదండి, మరీ పుల్లగా అయిపోతుంది. చక్కగా ఈ గుమ్మడికాయ పులుసులో మెయిన్ బెల్లం కూడా ఇంపార్టెంట్ అండి. మరీ అంత ఎక్కువ వేయకూడదు, మరీ అంత తక్కువ వేసినా బాగుండదు. పర్ఫెక్ట్ కొలత నేను వీడియోలో చూపిస్తున్నట్టు పర్ఫెక్ట్గా వేస్తే మనకి చక్కగా గుమ్మడికాయ తింటుంటే పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంటుంది. కొంచెం పులుసు ఎక్కువ కావాలి అనుకుంటే మీరు పర్సన్స్ ఎక్కువ ఉంటే పులుసు ఎక్కువ వేసుకోవచ్చండి. చిక్కదనం బాగా చిక్కగా కావాలంటే పులుసు కొంచెం తక్కువ వేసుకుని జస్ట్ ఒక రెండు కొంచెం కొత్తిమీర వేసుకుని రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మనకి గుమ్మడికాయ అన్నది ముక్క కూడా చక్కగా పర్ఫెక్ట్ ఉడికిపోతుంది. మళ్ళీ మనం మూడు నాలుగు విజిల్స్ వేస్తే మెత్త తైనంలా అయిపోతుంది ముక్క అన్నది, మళ్ళీ బాగా మెత్తగా అయిపోతుందండి. మనకి ఎప్పుడైనా సరే ముక్క తింటూ ఉంటుంటే ఇంకా ఇంకా తినాలనిపించాలి, అంత బాగుంటుంది. ముద్దపప్పుతోటి అన్నంలో గుమ్మడికాయ పులుసు కలుపుకుంటే ఆ రుచి ఇంకా అమృతం, మాటలు లేవండి, అంత టేస్ట్ ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా కుక్కర్లో గుమ్మడికాయ పులుసు అన్నది ఇలా పెట్టేసుకోవచ్చండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.